హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూనియన్ బడ్జెట్ మీద Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు తనదైన శైలిలో స్పందించారు. సో pawankalyan గారు స్పందించిన విధానం చూసిన తర్వాత నిజంగా pawankalyan గారు పొలిటికల్ ఇమెచ్యూరిటీతో పొలిటికల్ అజ్ఞానిగా స్పందించారా, లేకపోతే బీజేపీ బానిసగా స్పందించాడా నాకు అర్థం కావట్లేదు. సో ఇందులో ఆయన ప్రధానంగా చెప్పిన కొన్ని అంశాలను అయితే ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం. అందులో ఈ బడ్జెట్ అంట pawankalyan గారికి వికసిత్ భారత్ వైపు నడిపించేలా ఉందనేసి అనిపించిందంట. pawankalyan గారు వికసిత్ భారత్లో ఉంటే పర్లేదు, కానీ వికసిత్ andhrapradesh అనేది ఎక్కడ లేదు. andhrapradesh అనే పదాన్ని బడ్జెట్లో ఎక్కడా పొందుపరచలేదు. andhrapradesh కి అడిషనల్గా విడిపోయిన రాష్ట్రానికి ఒక రూపాయి ఇస్తామని చెప్పే ప్రయత్నం చేయలేదు. andhrapradesh కు సిల్లిగవ్వ అడిషనల్గా ఇవ్వకుండా andhrapradesh ఎంపీల మద్దతుతో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం andhrapradesh కి నోట్లో సున్నం పెడితే కనీసం మీరు దాని గురించి మాట్లాడకుండా మీరు బీజేపీకి ఇలా భజన చేయడం, వికసిత్ భారత్ వైపు నడిపించేలా ఉందని చెప్పేదానికి మీకు మనసు వచ్చిందంటే మీరు పొలిటికల్ అజ్ఞానంతో మాట్లాడుతున్నారా, లేకపోతే బీజేపీ బానిసత్వంలో మునిగిపోయి ఆ బీజేపీ బానిసత్వపు ముసుగులో మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. రెండోది, రాష్ట్రానికి అమూల్యమైన ప్రోత్సాహం ఇస్తున్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ అసలు ఏ ప్రోత్సాహం ఇస్తాడు? బడ్జెట్లో ఒక రూపాయి ఇవ్వాలా? అదే బడ్జెట్లో, అదే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో, అదే ఎన్డీఏ ప్రభుత్వానికి భాగస్వామిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ పార్టీ, జేడీయూ పార్టీ ఆ బీహార్ రాష్ట్రానికి ఎంత అలొకేషన్స్ చేశారు, ఎన్ని స్పెషల్ అటెన్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అక్కడ ఐఐటి ఎక్స్పాన్షన్ అవ్వనివ్వండి, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అవ్వనివ్వండి, లేకపోతే గోమ్టి రివర్ ప్రాజెక్ట్ అవ్వనివ్వండి, రివర్ కెనాల్ ప్రాజెక్ట్ అవ్వనివ్వండి, సమ్ అదర్ అడిషనల్ బెనిఫిట్స్ బీహార్కి ఇచ్చిన దాంట్లో andhrapradesh లో కనీసం 1/10 ఇచ్చారా? andhrapradesh కి బీహార్ కూటమి ఎంపీల కంటే andhrapradesh నుంచి ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు వాళ్ళు ఇప్పుడు tdp నుంచి. మరి andhrapradesh కి చిల్లిగవ్వ ఇవ్వని యూనియన్ ప్రభుత్వాన్ని కేంద్ర బడ్జెట్లో రూపాయి ఇవ్వని నరేంద్ర మోదీ andhrapradesh కి అమూల్యమైన ప్రోత్సాహం ఇస్తున్నాడంటే, అంటే మీతో పొత్తు పెట్టుకుని మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఉప ముఖ్యమంత్రి అయ్యేదానికి హెల్ప్ అయ్యాడు అనేసి మీకు ప్రోత్సాహం ఇచ్చాడు అనేసి అది andhrapradesh ప్రోత్సాహంగా ఫీల్ అవుతున్నారంటే మీరేమన్నా మీకు ప్రోత్సాహం ఇస్తే andhrapradesh ప్రజలకు ప్రోత్సాహం ఇచ్చినట్టు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. తర్వాత ఈయన మాట్లాడిన మాటలు రాజకీయ అవసరాల కంటే దేశం ప్రజలు ముఖ్యం అనే ఇంటెన్షన్తో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారంట. మరి రాజకీయ అవసరాలు కాకుండా ప్రవేశపెట్టిన బడ్జెట్ అయితే ఈ సంవత్సరంలో ఈ సంవత్సరం ఎండింగ్లో జరగబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని బీహార్కే కేటాయింపులు చేశారు. కానీ భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రానికి కేటాయింపులు చేయలేదే. ఏ ఇతర రాష్ట్రానికి బీహార్కి ఇచ్చిన ప్రాజెక్టులు ఇచ్చే పని చేయలేదే. ఏ ఇతర రాష్ట్రానికి బీహార్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి special attention, special privilege, special allocation చేసే ప్రయత్నం చేయలేదే. మరి అది రాజకీయం కాకపోతే దేశ అవసరం ఏం కనిపిస్తుంది మీకు? మరి తమిళనాడుకి ఇవ్వచ్చుగా, కేరళకి ఇవ్వచ్చుగా, telangana కి ఇవ్వచ్చుగా, andhrapradesh కి ఇవ్వచ్చుగా.
మహారాష్ట్రకి ఇవ్వచ్చుగా, ఒడిశాకి ఇవ్వచ్చుగా, ఛత్తీస్గఢ్కి ఇవ్వచ్చుగా, జమ్మూ కాశ్మీర్కి ఇవ్వచ్చు కదా, నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి ఇవ్వచ్చుగా. ఏ రాష్ట్రానికి ఇవ్వకుండా బీహార్కే ఒక్క బీహార్ బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో మీకు రాజకీయ అవసరాలు కనపడకుండా దేశం ప్రజల యొక్క అవసరాలే ముఖ్యమైన ఉద్దేశంతో ప్రవేశపెట్టిన బడ్జెట్లా కనిపించిందా? ఇంతకంటే దిగజారిన పొగడితే ఏమైనా ఉంటుందా pawankalyan గారు? ఇంత దిగజారాలా? మీకు రాజకీయంగా పొత్తు పెట్టుకునేదానికి, మీరు ఎమ్మెల్యే అయ్యేదానికి, మీకు ముష్టి ఉప ముఖ్యమంత్రి పదవి పడేసినందుకు ఇంతలా దిగజారి పొగుడుతారా ఈ బీజేపీని? తర్వాత నేను చెప్పిన ఇంకో మాట, ఈ బడ్జెట్ అంట రైతులకు, మహిళలకు, యువతకు, మధ్యతరగతి వాళ్ళకి చాలా అద్భుతమైన బడ్జెట్ అని చెప్పే ప్రయత్నం చేశారు. ఎంఎస్పీ గురించి ప్రస్తావన లేదు, రైతులకు ఇచ్చే సబ్సిడీ గురించి ప్రస్తావన లేదు. రైతులు నెలల తరబడి రోడ్ల మీద దీక్షలు చేస్తుంటే ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు. తర్వాత రైతులకి ఇచ్చే సబ్సిడీస్ గురించి ఎక్కడ ప్రస్తావన ఉండదు. రైతులు అప్పులు ఊబిలో నెట్టుకొని ఆత్మహత్యలు చేసుకుంటే దాన్ని అడ్రస్ చేసే ప్రస్తావన లేదు. రైతులకి ఏ రకమైన మేలు చేసింది బడ్జెట్లో? రైతులకి స్పెషల్గా ఏమన్నా అడిషనల్గా ఏమైనా బెనిఫిట్స్ ఇచ్చే ప్రయత్నం చేశారా? తర్వాత ఈయన చెప్పింది ఇంకోటి, మహిళలకంట. మహిళలకు ఈ దేశంలో గత 10 సంవత్సరాలుగా ఇన్ఫ్లేషన్ పెరుక్కుంటా పెరుక్కుంటూ వెళ్ళటం వల్ల మహిళలు వాళ్ళ కుటుంబాల్ని మేనేజ్ చేసే దాంట్లో మరీ ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలపై అమాంతంగా పెరుగుకుంటూ పోతుంటే ఇన్ఫ్లేషన్ దాడిన విలవిల్లాడిపోతున్న మహిళలకు ఏం చేయూత ఇచ్చారు ఈ బడ్జెట్లో వీళ్ళు? యువత అన్ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే గత 10 సంవత్సరాల్లో 45 ఇయర్స్లో హయ్యెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ గత 10 సంవత్సరాలుగా పెరుగుకుంటూ వస్తుంది. ఉద్యోగ కల్పన ప్రస్తావన లేని ఈ బడ్జెట్లో మీకు ఏం కనిపించింది? యువతకి ఆయన బాసటగా నిలబడ్డది బడ్జెట్ అని చెప్పేదానికి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ గురించి చిన్నపాటి ప్రస్తావన లేదే. అలాంటి బడ్జెట్ పట్టుకొని యువతకి ప్రోత్సాహకంగా ఉందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత నేను చెప్పిన ఇంకో మాట, మధ్యతరగతి బడ్జెట్ అంట. జిఎస్టీ అనే ఒక భయంకరమైన ట్యాక్స్ని తీసుకొచ్చి దేశంలో మిడిల్ క్లాస్ మొత్తాన్ని ఇబ్బంది పెడుతున్న ట్యాక్స్ని తీసుకొచ్చి మిడిల్ క్లాస్కి చేయూతనిచ్చే బడ్జెట్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు మీకు రాజకీయంగా పరిజ్ఞానం ఉండి మాట్లాడారా ఇవన్నీ, లేకపోతే ఒక ఇమ్మెచ్యూరిటీతో ఏదో మోడీని పొగడాలా, నరేంద్ర మోదీ బీజేపీని పొగడాలా, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి గొప్పగా మాట్లాడాలి, భజన చేయాలా, చిడతలు వాయించాలని చేసినట్టు చేశారా మీరు ఈ పని అంతా? తర్వాత నేను మాట్లాడిన ఇంకో మాట, 12 లక్షల ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏదైతే ఉందో అది ఉద్యోగస్తులకు చాలా మేలు చేస్తుందన్నారు. ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తుల సంగతి సరే సరే, ప్రైవేట్ ఉద్యోగాలలో గత 10 సంవత్సరాలుగా 0.8% వేజ్ గ్రోత్ ఉంది. వాళ్ళు ఎప్పుడు ఈ 12 లక్షల సీలింగ్కి రీచ్ అవ్వాలా? ఎప్పుడు వాళ్ళకి IT exemption రావాలా? యావరేజ్ ఇండియన్స్ ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్న యావరేజ్ ఇండియన్ శాలరీ 5 నుంచి 7 వేలు ఉంది. వాళ్ళు ఎప్పుడు ఈ 12 లక్షల సీలింగ్ దగ్గరికి రావాలా కనీసం?
అండ్ మెజారిటీ దగ్గర దగ్గరగా ప్రైవేట్ సెక్టార్లోనే మనకు 95% of the employment private సెక్టార్లో ఉంది. వాళ్ళలో ఈ 12 lakhs ceiling దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? కొద్దిపాటి మందికి చిన్నపాటి IT exemption ఇచ్చినందుకు దానికి అది మధ్యతరగతి వాళ్ళకి, ఉద్యోగస్తులందరికీ మేలు చేసే బడ్జెట్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే, మీరు నిజంగా రాజకీయాల్లోకి వచ్చింది బీజేపీ భజన చేసేదానికి, బీజేపీ tdp భజన చేసేదానికి, ప్రజలకు మేలు చేసేదానికి వచ్చారో అర్థం కావట్లేదు నాకు అసలు. సమయం దొరికినప్పుడల్లా చంద్రబాబుని, నరేంద్ర మోడీని పొగిడేదానికే మీరు ఉన్నారు తప్ప రాష్ట్ర ప్రజల యొక్క అవసరాల గురించి మాట్లాడే పని ఎప్పుడన్నా చేశారా? మీ నోట్లో నుంచి మీ కూటమి పార్టీలు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ ప్రస్తావన ఎప్పుడన్నా తీసుకొచ్చారా మీరు? ఈ బడ్జెట్లో andhrapradesh అనే ఒక పదం రాని బడ్జెట్ని మీరు గొప్ప బడ్జెట్, ఫ్యూచరిస్టిక్ బడ్జెట్ అంటున్నారు, వికసిత్ భారత్ వైపు నడిపించే బడ్జెట్ అంటున్నారు. కానీ వికసిత andhrapradesh వైపు నడిపించే బడ్జెట్ కాదే ఇది. అది మీకు అర్థమైందా లేదా అసలు? andhrapradesh అనే ఒక పదము ఫైనాన్స్ మినిస్టర్ బడ్జెట్ స్పీచ్లో బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ andhrapradesh అనే పదం రాలేదు సార్. ఒక్కటే ఒకటి ఆవిడ తెలుగులో చెప్పింది, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గారు రాసిన రాత చదివింది తప్ప ఆవిడ andhrapradesh అనే ప్రస్తావన లేకుండా బడ్జెట్ ప్రవేశపెడితే, ఈ మధ్య కాలంలో విడిపోయిన రాష్ట్రం andhrapradesh, అలాంటి రాష్ట్రానికి చేయూత ఇవ్వకుండా ఇంత దారుణమైన బడ్జెట్ని ప్రవేశపెట్టింది. అది కూడా andhrapradesh ఎంపీల సహకారంతో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. ఈరోజు ఈ ఎంపీల సహకారంతో నడుస్తున్న ప్రభుత్వమే ఈ రాష్ట్రానికి చేయూత ఇవ్వకపోతే దాన్ని వికసిత్ భారత్ లేకపోతే దేశ పురోగతి వైపు నడిపించే బడ్జెట్ అని అనేదానికి మీకు నోరెలా వచ్చింది అసలు? andhrapradesh అనే పేరు ప్రస్తావన లేని రాష్ట్రం. బీహార్ అనే మాట ఆవిడ 10 సార్లు చెప్పారు, అస్సాం పేరు చెప్పారు, అండమాన్ నికోబార్ పేరు చెప్పారు, మాల్దీవ్స్ పేర్లు చెప్పారు. కానీ ఎక్కడ andhrapradesh అనే పేరు చెప్పని ఈ బడ్జెట్ని వికసిత్ భారత్ వైపు నడిపించే బడ్జెట్ అని చెప్తున్నారంటే మీ ఇంటెన్షన్స్ are very clear. మీకు మీ ఎమ్మెల్యే పదవి, మీకు ఉప ముఖ్యమంత్రి పదవి ఉంటే చాలు, రాష్ట్రం ఎలా గంగినో అధోగతి పాలైనా పర్లేదనేది మాత్రం మీ పొగడ్తలను బట్టి క్లియర్గా అర్థమవుతూ ఉంది. అండ్ నేను చెప్పిన ఇంకొక మాట, పోలవరంకి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి అసిస్టెన్స్ గురించి మాట్లాడారు. పోలవరంకి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న అసిస్టెన్స్కి ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్కి ఎలాంటి సంబంధం లేదు. పోలవరంకి government of India A assistance ఇచ్చినా రాష్ట్రాన్ని విడగొడుతున్న టైంలో పోలవరం ప్రాజెక్ట్ని నేషనల్ ప్రాజెక్ట్గా డిక్లేర్ చేశారు కాబట్టి ఆ AP reorganisation act 2014 ప్రకారం ఇస్తున్నారు. కానీ అది బడ్జెట్ అలొకేషన్గా చూపించే ప్రయత్నం చేయొద్దు మీరు. తర్వాత విశాఖ రైల్వే జోన్కి, విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి డబ్బుల గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు మీరు. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ, వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీకి ఇచ్చిన డబ్బుల్ని andhrapradesh కి ఎలా అట్రిబ్యూట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు మీరు? అసలు మీరు రాష్ట్ర ప్రజల్ని చాలా ఘోరంగా మిస్లీడ్ చేస్తున్నారు. మీరు బీజేపీని అద్భుతంగా ఒక భజన చేసే ప్రయత్నంలో భాగంగా మీరు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి తీరని ద్రోహం చేస్తున్నారు. అండ్ రాష్ట్ర ప్రజలకి ఘోరమైన మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. హౌ ఈ Polavaram project and RINL project related to union budget అండి? పోలవరం ప్రాజెక్ట్ ఏమో విభజన చట్టంలో వచ్చిన అంశం, అది కేంద్రమే పూర్తి చేయాల్సింది.
విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం సంస్థ అది. ఇవి andhrapradesh కి ఎలా ప్రభుత్వానికి ఎలా రిలేటెడ్ అండ్ బడ్జెట్కి ఎలా సంబంధం? ఇవి ఈ బడ్జెట్కి సంబంధం లేని అలొకేషన్స్ కదా ఈ రెండింటికి వచ్చేవి, పోలవరం కానీ విశాఖ స్టీల్ ప్లాంట్కి కానీ. ఈ మాత్రం జ్ఞానం లేని వ్యక్తి మీ మా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవడం మా దౌర్భాగ్యం, అసలు నిజంగా దౌర్భాగ్యమే. పోలవరంకి ఏ బేసిస్ మీద డబ్బులు ఇచ్చింది? బడ్జెట్ రీఅలొకేషన్ కాదు కదా. రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము పోలవరాన్ని నేషనల్ ప్రాజెక్ట్గా డిక్లేర్ చేశారు కాబట్టి it is the duty of the national government to carry forward that project. Visakha steel plant PSU కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ ప్లాంట్ కాబట్టి గవర్నమెంట్ ఎలాగో అలొకేషన్స్ ఇచ్చింది, దానికి బడ్జెట్కి సంబంధం ఏంటి అసలు? ఇంతకంటే దౌర్భాగ్యమైన ఉప ముఖ్యమంత్రిని నేను ఎక్కడ చూడలేదు. అంటే ఏ రకమైన బడ్జెట్ అలొకేషన్స్ దేనికి వచ్చినాయో కూడా తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడు ఈయన అసలు? ఇంత దుర్మార్గంగా ప్రజల్ని మిస్లీడ్ చేస్తున్నాడు అంటే ఈయనకు కేవలం బీజేపీ పొత్తులో ఉండి ఈయన ఎమ్మెల్యే అయ్యేదానికి హెల్ప్ అయిందనేసి బీజేపీ భజన చేస్తున్నాడు తప్ప ఈయన రాష్ట్ర ప్రజలకు ఒక తీవ్రమైన ద్రోహం చేసే పనిలో ఉన్నాడు ఈయన. Thank you.